డిజైన్ అండ్ ఫ్యాబ్రికేషన్ అనే అంశంపై కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ను నిర్వహించారు జిల్లా కోథాడ పట్టణంలో కిడ్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ తృతీయ సంవత్సరం చదువుతున్న ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగం విద్యార్థులకు డిజైన్ అండ్ ఫ్యాబ్రికేషన్ ఇన్నోవేటర్ కంపెనీ సీనియర్ ప్రాసెస్ ఇంజనీర్ సాధు సాయి సందీప్ రిసోర్స్ పర్సన్ గా పాల్గొని మాట్లాడారు పీసీపీ డిజైన్ అండ్ ఫ్యాబ్రికేషన్ అనే అంశంపై కిడ్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాల నందు వర్క్ షాప్ నిర్వహించారు ఎలక్ట్రానిక్ పరికరాలలో పిసిపి ప్రింట్ సర్క్యూట్ బోర్డ్ వెన్నుముక లాంటిదని ఆయన తెలిపారు పారిశ్రామిక రంగాల్లోని సంక్లిష్టమైన యంత్రాలకు పీసీబీ ఎలక్ట్రానిక్ విడి భాగాలు అనుసంధానం చేయడానికి ఇవి కీలకంగా దోహదపడతాయన్నారు కళాశాల డైరెక్టర్ డాక్టర్ సిహెచ్ నాగార్జునారావు ప్రిన్సిపల్ డాక్టర్ గాంధీ మాట్లాడుతూ విద్యార్థినులకు సాంకేతిక నైపుణ్యం అందించడమే కిడ్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాల లక్ష్యమని పేర్కొన్నారు That is a seminar, but workshop is different. Workshop is two things will be there. A resource person will be there. He explains everything at the domain. And also you have the practical experience. You get the hands-on experience. That is the advantage of workshop. So that you will have a clear idea. You will have a clear mental picture in your mind. The subject is listed in your mind. You never forget.

छोड़ आप सो, में की उद्योग लाइटर, इस आलस से बड़ी बैंकिंग, आंडू डायरेक्टर आलसो, डायरेक्टर भी छोड़ी, ऐसा एक जो महीना रख मना रहे, आपका वह साइट पे, सो यू ऑल हैव तू उधर लिया जाए थ्रॉटल, आलीबस। आईएसटी में इंडियन सोसाइटी फॉर टेक्निकल एजुकेशन, आरएच कैबिनेट लाइफ मेंब I request Sandeep sir, please explain in detail PCB design how to design the fabrication components on PCB, how to apply inputs and how to observe the outputs on board. Without PCB, without PCB, any yeah, there is no any electronic device, any electronic circuits. ताकि बेसिक वर्कशॉप्स आने से स्टूडेंट्स प्लीज उपयोग करें इन तीन दिनों सो वीरू नीचे कुछ आते हैं कुल आह टाइम में बनने के लिए डिसिप्लिन सो यू नो दैट व्हाट इज मंडे बाय डिसिप्लिन सो डिसिप्लिन नेटर नाम पाएंगे फिर अलग Discipline. For example, what is the discipline? That is discipline. Government and the because faculty are not going to, go to right. okay, when faculty is there, discipline. Okay. So, Good morning, everyone. Nowadays, PCBs are playing a vital role in our modern electronic devices. Without PCB, there is no electronic device. They are used in aerospace. Navigation and mobile phones, laptops, and security systems and diagnostic devices. It is uh, PCBs are the core of our electronic industry. So it is very important to know about the PCB design and its fabrication. Thank you, everyone. PCBs play a vital role in our day-to-day -day life. Students who pursue PCBs can. టెక్నాలజీ బయోటెక్నాలజీ అగ్రికల్చరల్ సైన్స్ ఫోరెన్సిక్ సైన్స్ బాట్నీ జోల గుడ్ మార్నింగ్ ఈరోజు కిడ్స్ మహిళ ఇంజనీరింగ్ కళాశాలలో ఈసీ డిపార్ట్మెంట్ తరఫున సెకండ్ ఇయర్ విద్యార్థినులకు పీసీపీ డిజైనింగ్ అండ్ ఫ్యాబ్రికేషన్ అన్న అంశంపై వర్క్ షాప్ మూడు రోజుల వర్క్షాప్ నిర్వహిస్తున్నారు దీనివల్ల పిల్లలకు ఈ వర్క్షాప్ వలన పిల్లలకు థిరిటికల్ నాలెడ్జ్తో పాటుగా ప్రాక్టికల్ నాలెడ్జ్ వాళ్ళే స్వయంగా డిజైన్ చేసి బోర్డు తయారు చేస్తారు దీనివల్ల వాళ్లకు దాని మీద ఉన్నటువంటి పట్టు ఆ సబ్జెక్ట్ మీద పట్టుద పట్టు వస్తుంది కాబట్టి వాళ్ళు చాలా మంచిగా డిజైన్ చేయగలుగుతారు తర్వాత ఈ పీసీపీ డిజైనింగ్ అనేది ప్రతి ఎలక్ట్రానిక్ డివైస్లో అంటే టీవీ కానీ మొబైల్ ఫోన్లు కానీ ఇంకే ఇతరైనటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్లో ఇది వెన్నుముక లాంటిది పిసిపి డిజైనింగ్ బోర్డ్ అనేది అది చాలా వెన్నుముక లాంటిది దీనిలో ఎలక్ట్రానిక్ కాంప ను ముఖ్యంగా రెసిస్టర్స్ కానీ కెపాసిటర్స్ కానీ తర్వాత ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఇవన్నీ కూడా ఏ క్రమంలో దాన్ని అమర్చాలో ఈ పీసీపీ డిజైన్ని మీకు అవగాహన కల్పిస్తుంది దీనివల్ల పిల్ల విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో గుడ్ మార్నింగ్ టు ఆల్ టుడే ఇన్ కిడ్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఫర్ ఉమెన్ కోదాడు కండక్టింగ్ త్రీ డే వర్క్షాప్ ఆన్ పీసీబీ ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డ్ that is electronics for second year students so conducting this uh, workshop the useful is in life they will uh, they will do the real type projects that is important. that's why we introduce the uh, this many project in the second year so with help of this one they will అనురాగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియోస్టోట్ సైన్స్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కళాక్టర్లు చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ డయాబెటీస్ థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి హోమియో క్లినిక్ అండ్ భవానీ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో టూ ఫైవ్